Hey guys, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బొబ్బర్లు chicken curry with puri combination ఎలానో చూసేద్దాం.
పదండి.
ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నె తీసుకొని అందులో two tablespoons of oil వేసేసి, ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పోపు ఐటమ్స్ మనము ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అంటే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా అన్నీ ఫస్ట్ చికెన్ పీసెస్కి పట్టించాలి.
జీలకర్ర, ఆనియన్, ఆవాలు, ఇక్కడ అన్నీ పెరుగు
నచ్చితే పెరుగు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మనము చికెన్ పీసెస్కి హాఫ్ అన్ అవర్ ముందే మసాలా అంతా పట్టించి పెట్టి మ్యారినేట్ చేసుకోవాలి. అలా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి కొంచెం వేగాక ఈ చికెన్ని ఇప్పుడు అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న చికెన్ని అడుగంటకుండా మంచిగా అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి చికెన్ త్వరగా ఉడకాలి అని అంటే కొన్ని వాటర్ తీసేసుకొని అందులో కర్రీలో వేయడమే. ఇక్కడ మేము ఆల్రెడీ చికెన్ మసాలా కలిపి పెట్టిన బౌల్లోనే వాటర్ వేసేసి ఆ వాటర్ని ఇందులో వేసాము. అండ్ ఇక్కడ మనకి బొబ్బర్లు చికెన్ అంటే మనకు కావాల్సింది బొబ్బర్లు కదండి. ఇక్కడ మనం ముందుగానే బొబ్బర్లని కుక్కర్లో ఉడకపెట్టేసుకున్నాము. సో ఇప్పుడు ఆ ఉడకపెట్టిన బొబ్బర్లని చికెన్ చికెన్లో వేసేసుకోవాలి. ఇలా బొబ్బర్లని అందులో వేసేసుకొని మంచిగా అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్ కోసం మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుముని అండ్ ధనియా పౌడర్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కొంచెం సేపు కర్రీ అంతా ఉడికాక మనము కావాల్సిన కంటెంట్ అంటే ఎసరు కావాలి అని అనుకుంటే వాటర్ ఉంచుకోవచ్చు, లేకపోతే దగ్గరికి కావాలి అని అనుకుంటే అలానే ఇంకొంచెం ఎక్కువసేపు పెట్టుకోవచ్చు. అండ్ ఫైనల్ టచ్ కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. ఇక్కడితో మన బొబ్బర్ల chicken curry completed. Next process వచ్చేసి పూరి.
And finally bobberla chicken with puri is ready. Late ఎందుకు, మీరు కూడా చేసేసుకోండి. If you like the video, please subscribe to my channel. Thank you all.